హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం మొలకలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ మొలకలు అనేవి రోజు తీసుకోవడం వలన మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మొలకల కోసం నేనైతే శనగలు, పెసర్లు ఇంకా పల్లీలు తీసుకుంటున్నాను. ఈ శనగలు, పెసర్లు, పల్లీలు అనేవి సేమ్ క్వాంటిటీ తీసుకుంటున్నాను. వీటన్నింటినీ మార్నింగ్ ఒక గిన్నెలో పోసుకొని ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ అందులో వాటర్ పోసుకొని ఈవినింగ్ వరకు వీటిని నానబెట్టుకోవాలి. ఈవినింగ్ వరకు నానబెట్టుకోవడం వలన ఈ గింజలు అనేవి బాగా నానిపోతాయి అన్నమాట. ఇలా ఈవినింగ్ వరకు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక తడి క్లాత్ తీసుకొని, దాన్ని తడపాలి. తడిపిన తర్వాత ఈ గింజల్ని అందులో వేసేసుకోవాలి. వాటన్నింటినీ వేసుకున్న తర్వాత ఆ క్లాత్ అనేది మొత్తం క్లోజ్ చేసేసేయాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ని గాలి అనేది తగలకుండా అలా క్లోజ్ చేసేసి ఆ గిన్నెలో పెట్టేసుకోవాలి. వీటిని ఒక నైట్ అంతా వదిలేయాలి. మీ మార్నింగ్ చూస్తే ఇలా ఈ విధంగా మొలకలు అనేవి వస్తాయి. ఈ మొలకలలో మీకు ఇష్టమైతే కీరా దోశ, క్యారెట్, బీట్రూటు ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు వాటిని స్కిప్ చేసేయచ్చు. మొలకలు తినడం వలన మనకి ప్రోటీన్స్, ఫైబర్, విటమిన్లు అనేవి అధికంగా లభిస్తాయి. అలాగే డైట్, వెయిట్ లాస్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి వరంగా ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో స్వీట్నెస్ కోసం కావాలంటే ఖర్జూరా వేసుకోవచ్చు. నచ్చని వాళ్ళు దీన్ని కూడా స్కిప్ చేసేయచ్చు. ఒకవేళ మొలకలని రోజు తినలేకపోతే వీక్లో ఒక 2 టైమ్స్ అయినా తినవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.